రెండు కార్లు ఎదురెదురుగా ఢీకొని ఒక వ్యక్తికి గాయమైన సంఘటన nellore జిల్లా పొదలకూరు ప్రధాన రహదారిలో శుక్రవారం చోటు చేసుకుంది. స్థానికుల కథనం ప్రకారం రాజంపేట నుంచి nellore కు వెళ్తున్న ఇటియోస్ కారు, nellore నుంచి కలిచేడు వెళ్తున్న సుజుకి కారు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తికి గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే ఆ వ్యక్తిని హుటాహుటిన పొదలకూరు సామాజిక వైద్యశాలకు తరలించారు.
ఆడపిల్లకాయలు కూడా ఉన్నారు బస్సులో.
ఏం బా ఇతని మీద కూర్చేశాడు.
బైక్ వాళ్ళు వచ్చినా కానీ కొట్టేయడు. బైక్ వాళ్ళు
ఎవరున్నా
మన దీన్ని దాటడం అది.
ఏ గాడి nellore జాతి, ఏ గాడి nellore జాతి, ఏ గాడి మాకు.
ఆ బండే రెడ్ బండి.
రాజంపేట నుంచి వస్తూ ఉంటే nellore లో మా పేషెంట్ ఉన్నాడు. మా పేషెంట్ రికవరీ చేసుకోవాలని వస్తున్నాము. వస్తూ ఉంటే ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. ఎలా అంటే మేము రోడ్డు మీద వెళ్తూ ఉంటే అతను ఓవర్టేక్ చేస్తాడు అనుకున్నాం. మేము ఓవర్టేక్ చేస్తానే మేము సైడ్ వచ్చేసినాము. సైడ్ రాలేదు, అయినా మమ్మల్ని ఢీ కొట్టుకుని వచ్చాడు. ఆడికి చెట్టు ఉండింది, అది వెనకల కాడ తగిలింది. అతనికి ఏం కాలేదు, మాకేం కాలేదు, ఊరికే బండి డ్యామేజ్.
మీరు ఎంతమంది ఉన్నారు బండిలో?
మేము ముగ్గురు ఉన్నాం.
ఏం పేరునా?
మా పేరు లోకేశ్వర్న, అతని పేరు శ్రీహరి, మా వెనకల ఉన్న వాళ్ళు. ఇంకో పేరు వచ్చి శ్రీనివాసులనా. ఓకేనా?
వాళ్ళకి ఏం దెబ్బలు?
వాళ్ళకేం దెబ్బలు లేవు. ఒక ముస్లాంకి వచ్చి ఏదో డ్యామేజ్ అని హాస్పిటల్ తీసుకున్నారు. మా బండికి మా ముగ్గురికి ఏం కాలేదు.
మీ ముగ్గురికి ఎవరికి ఏం కాలేదు?
ఏం కాలేదు.
వాహనం మాత్రం డ్యామేజ్.
వాహనం మనకు డ్యామేజ్ అయింది.